నమో వెంకటేశాయ. మనం ఇప్పుడు తిరుమలలో ఉన్నటువంటి శ్రీవారి భక్తురాలైనటువంటి తరిగొండ వెంగమాంబ బృందావనాన్ని చూడబోతున్నాము. తిరుమలలో పూర్వం స్వామివారి గొప్ప ప్రసిద్ధమైనటువంటి భక్తురాలు. స్వామి దర్శనార్థం వచ్చేటటువంటి భక్తులకు ఈవిడ భోజన వసతి కల్పించేది. పైగా స్వామివారి కోసం ఈవిడ స్వామివారిని తన శ్రీవారిగా భావించుకున్నటువంటి గొప్ప స్త్రీమూర్తి. అటువంటి మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ యొక్క బృందావనానికి మనం విచ్చేస్తున్నాము. లోపలికి ప్రవేశించగానే సరస్వతీదేవి విగ్రహము చాలా చక్కగా ఏర్పాటు చేసి ఉన్నారు. ఇది ఈ మధ్య కాలంలో నూతనంగా నిర్మించినారు. అయితే ఈ బృందావనం ఎప్పటి నుంచో ఉంది. మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ సజీవ సమాధి అయినటువంటి ప్రదేశం ఏదైతే ఉందో అదే ఇక్కడ ఒక బృందావనంగా ఉండి ఒక పాఠశాల కూడా ఈ ప్రాంగణంలో ఉండేది గతంలో. ఈ మధ్య కాలంలో ఇటీవలనే ఆ పాఠశాలని పడగొట్టి చాలా చక్కగా వెంగమాంబ బృందావనాన్ని ఇక్కడ అందంగా నిర్మించడం జరిగింది.
వినిపిస్తుందా మోహన్? వినిపిస్తుందా లేదా? హలో, వెంకటేశాయ వచ్చావా కొండకి? రా రా, ఇక్కడే ఉన్నాను, బృందావనంలో కూర్చోన్నాను. బయట వచ్చి.
ఏ గణేష్, ఏ గణేష్ కట్ చేసినావా? ఏం మాట్లాడుతుంది? కట్ చేసినా చేసినావా?
ఇది మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ గారి
ఏం మాట్లాడతా? హలో అంటే హలో అంటే కొత్త ఫోన్ కొనమంటే కొనవు, ఏం మంచిది మళ్ళీ కట్ అయిపోయింది.
మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ బృందావనం తిరుమల 1730 జననము, బృందావన ప్రవేశం 1817 మనకు కనపడుతుంది. ఇక్కడ వెంగమాంబ అమ్మవారు కూర్చున్నటువంటి బండాట ఇది. ఇక్కడే వెంగమాంబ గారు కూర్చునేవారు, ధ్యానం అది చేసేవారు. ఇది పిరమిడ్ కేంద్రం. అది వెంగమాంబ గారి బృందావనం అయితే ఇటు వచ్చి ఇక్కడ వినాయకుని గుడి చక్కగా సుదర్శన చక్రం, స్వామివారి పాంచజన్యం, తిరునామం చక్కగా మండపాల్లాగా ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ కూర్చోవడానికి చాలా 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 బాగుంది అసలు. ఆ స్కూల్ తీసేసినప్పుడు కొంచెం బాధ అనిపించింది, కానీ ఇక్కడ ఉన్నటువంటి ఉన్నత పాఠశాల ఏదైతే ఉందో దానిని అయితే ఇది చాలా చక్కగా సందర్శన కేంద్రంగా మార్చడం అయితే నిజంగా ప్రశంసించదగ్గది. వినాయకుని గుడి. అదేమో వెంగమాంబ బృందావనము. ఇది వినాయకుని గుడి. మూషిక వాహనము, బలిపీఠం కాబోలు మూషిక వాహనము వినాయకుని. ఈ మూషికము మోర ఎత్తి స్వామి వారిని చూస్తుంది. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. మరి పిరమిడ్ది మూత మూసినట్టున్నారు, చూద్దాం, చూపించే ప్రయత్నం చేస్తాను. ఇటువైపు పిరమిడ్ కేంద్రానికి మెట్లున్నాయి, ఇటువైపు ఏమో ర్యాంప్ ఉంది. ఇటు మెట్ల ద్వారా అలా వీలు కాని వాళ్ళు ర్యాంప్ ద్వారా పోవచ్చును. చూద్దాం, చాలా చక్కగా పచ్చిక అద్భుతంగా ఎంత చక్కగా చిన్నగా నీటి కొలంలాగా, చిన్న నీటి కొలంలాగా పచ్చటి పచ్చికతో లాన్ లాగా ఏర్పాటు చేసినారు. ఇక్కడ నీళ్ళు, అవి నీళ్ళు, ఇక్కడ నీళ్ళు, అటుపక్క నీళ్ళు. అసలు లోపల ధ్యాన కేంద్రంలో ఎలా ఉందో మరి తాళమైతే వేసినారు.
అద్దాలతోటి బిగించి పై కప్పు సర్కిల్ కేంద్రంలో మరి ఇది చేసినట్టున్నారు. ప్రదక్షిణ లాగా ఉంది, చూద్దాం. అటువైపు ఒక వాకిలి ఉంది, అక్కడి నుంచి చూద్దాం. ఇక్కడ ఇట్లా అన్నిటికీ అద్దాలతోటి బిగించినారు వెలుతురు రావడానికి. వాకిలి తెరిచే ఉంది, మన అదృష్టము. పోదాం, లోపలికి పోదాం, ధ్యాన కేంద్రంలోకి పోయి. ఇది ధ్యాన కేంద్రం. మనం వచ్చిన వాకిలి ఇది లోపలికి. ఇది కేంద్రము. ఈ ధ్యాన కేంద్రానికి ఇది కేంద్రస్థానం. ఈ కేంద్రస్థానం మధ్యలో ఉన్నటువంటి ఈ రంగవల్లి నుంచి పైకి చూపిస్తున్నాను.
ఈ పిరమిడ్ కేంద్రాన్ని చుట్టూ ఒకసారి ప్రదక్షిణ మార్గంలో చూపించే ప్రయత్నం చేస్తాను. నక్షత్ర ఆకారంలో ఉంది ఇది. ఈ కింద ఈ చెప్తా ఏదైతే ఉందో ఇదంతా కూడా నక్షత్ర ఆకారంలో ఉంది. చక్కగా చెట్లు, పచ్చిక, ఎదురుగా కనిపించే బిల్డింగ్ వెంగమాంబ జ్ఞాపకార్థం ఉన్నటువంటి పాఠశాల ఒకప్పుడు, బహుశా ఇప్పుడు తీసేసినారు. ఇదే ప్రదేశంలో పాఠశాల ప్రార్థనా స్థలం ఉండేది. దానిని కూల్చి ఇప్పుడు ఇలా సందర్శన కేంద్రంగా ఏర్పాటు చేసినారు. చాలా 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 బాగుంది, చాలా మనోహరం. తిరుమలకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కళ్ళు ఈ తరిగొండ వెంగమాంబ బృందావనాన్ని దర్శించుకోగలరు. ఖచ్చితంగా చూసే ప్రయత్నం చేయండి. చక్కగా ఎంత అందంగా ఇది వెంక భాగానికి వచ్చినాము. కూర్చోవచ్చు ప్రశాంతంగా, విశ్రాంతిగా. ఇది పిరమిడ్ ప్రదక్షిణ వలయము. ఇట్లు ర్యాంపు, ఇవి మెట్లు.
అది వెంగమాంబ బృందావనము. కుడివైపునేమో పిరమిడ్ ధ్యాన కేంద్రానికి ముందు వైపు, ఇటువైపు ఏమో వినాయకుడి గుడి. ఇది పిరమిడ్ కేంద్రం. ఇది స్థూలంగా పిరమిడ్ ధ్యాన కేంద్రము. మీరు చూడొచ్చు, అమ్మవారు సరస్వతి మాత కూర్చున్నటువంటిది శ్రీచక్రం లాగా మనకుంది. ఇది సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. నమస్తే శారదాదేవి కాశ్మీరపురవాసిని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరొక్క మారు వెంగమాంబ బృందావనము. ఈ సరస్వతి విగ్రహానికి ఎడమ వైపున వెంగమాంబ బృందావనము, అమ్మవారి విగ్రహానికి వెనుక ధ్యాన కేంద్రము, కుడివైపునేమో వినాయకుని గుడి. చక్కగా ఉన్నటువంటి ఈ వెంగమాంబ బృందావన ప్రాంగణాన్ని తప్పక దర్శించి తరించవలసిందిగా శ్రీవారి భక్తులకు విజ్ఞప్తి, ఖచ్చితంగా వీడియోను లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ మీ విలువైనటువంటి అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతూ ఓం నమో వెంకటేశాయ.